చిత్తూరు జిల్లా కుప్పం మండలం నారాయణపురం గ్రామంలో శిరీష అనే ఒక మహిళని చెట్టుకు గట్టేసి టీడీపీ నాయకుడు, టీడీపీ రౌడీ, టీడీపీ గూండా, టీడీపీ ఎదవ, వీడి గురించి ఎన్ని చెప్పుకున్నా తక్కువే. అయితే ఈ సంఘటన మన రాష్ట్ర సీఎం చంద్రబాబు గారి నియోజకవర్గంలో స్వయంగా ఇంత పెద్ద అరాచకం జరగడం జరిగింది. ఒక టీడీపీ నాయకుడు అంటే ఒక మహిళని ఆమె పిల్లల ముందే చెట్టుకు కట్టేసి ఇష్టానుసారంగా వల్గర్ లాంగ్వేజ్ తిట్టి చెప్పులతోటి కొట్టడం, ఆ మొహం మీద ఊ వేయడం. బహుశా మనం ఎక్కడున్నాం, మనం ఏ రాష్ట్రంలో ఉన్నాం, ఏ నియోజకవర్గంలో ఎంత ఎంత అరాచకాలు జరుగుతున్నాయో ఒకసారి ఆలోచించండి. బహుశా ఇలాంటి సంఘటనలు నేను మొన్న కూడా చెప్పా, బీహారు, పాకిస్తాను, ఇతర దేశాల్లో, ఇతర రాష్ట్రాల్లో జరుగుతాయి. కానీ మన తెలుగు రాష్ట్రాల్లో ఎలాంటి అరాచకాలు ఎప్పుడు కూడా జరగల. కూటమి ప్రభుత్వం వచ్చినాక విపరీతంగా మహిళలకి రక్షణ లేకుండా పోయింది. మహిళల మీద అఘాయిత్యాలు, రేపులు చేయడం, దాడులు చేయడం, చెట్లు కట్టేసి కొట్టడం, ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరించడం జరుగుతుంది. కనీసం ఇలాంటి సంఘటనలు ఒక TV5కి, ఒక ఆంధ్రజ్యోతికి, ఒక ఈనాడికి కనిపించవు. ఇలాంటి మహిళలు ఎన్నో దెబ్బలు తిని అరుపులు అరుస్తున్నా కూడా ఈ TV5, Andhra Jyothi, ఈనాడికి ఈ మహిళల అరుపులు కానీ వీళ్ళ గోడు కానీ కనీసం వినిపించదు. అయితే ఈ టీడీపీ నాయకుడు వీడి పెద్ద ఎదవ, మనందరికీ ఇప్పుడు అర్థమైంది కదా. ఈ టీడీపీ నాయకుడు వీడు ఎంత ఎంత పెద్ద ఎదవ అనేది ఈరోజు మనందరికీ అర్థమైపోయింది. అయితే ఈ మహిళ ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చింది, ఆ వీడియో కూడా నేను చూసా. వాళ్ళ భర్త ఒక 80,000 రూపాయలు ఆ టీడీపీ గోడన దగ్గర అప్పు తీసుకోవడం జరిగింది. అయితే ఈ అప్పు నీకు ఇస్తాం 80,000, నీ షూరిటీగా మీ భార్య సంతకం పెట్టు, మీ భార్య సంతకం పెడితే నీకు 80,000 అప్పు ఇస్తాం, తీసుకో, మళ్ళీ తిరిగి మా అప్పు మాకు ఇవ్వని ఆ రోజు కొన్ని సంతకాలు పెట్టుకోవడం జరిగింది. అయితే ఆ భర్త, శిరీష భర్త కొన్ని అప్పులు ఎక్కువైపోయి అవి కట్టలేని పరిస్థితిలో ఆ గ్రామాన్ని వదిలిపెట్టి దూరంగా వెళ్ళిపోవడం జరిగింది. ఇప్పటికి కూడా శిరీష భర్త ఎక్కడున్నాడు అనేది బహుశా శిరీషకు తెలిసేమో కానీ ఊర్లో ఉన్న వ్యక్తులకైతే ఎవరు తెలియదు. అయితే స్కూల్స్ ఓపెన్ చేసిన సందర్భంగా ఆ శిరీష గారు వాళ్ళ పాపను వాళ్ళ బాబును ఏదో మొత్తం సంథింగ్ టీసీ కోసం ఆ విలేజ్కి వచ్చింది. వచ్చిన వెంటనే వీళ్ళందరూ ఒక నలుగురు ఐదుగురు మహిళలు కలిసి ఒక చెట్టుకు కట్టేసి ఆమెను చిత్రహింసలకు గురి చేశారు. బహుశా ఇలాంటి సంఘటనలు మన రాష్ట్రంలో ఉన్న మహిళా హోమ్ మినిస్టర్ అనిత గారికి కూడా ఇవి కనిపించవు. ఎందుకంటే వాళ్ళ కూటమి పార్టీ, వాళ్ళ టీడీపీ పార్టీకి చెందిన ఎదవ చేసిన పని కదా ఇది. దీన్ని కప్పిపుచ్చుకుంటారు దీన్ని. బాబు గారు, నేను ఒకటే అడుగుతున్నా, అయ్యా బాబు గారు, స్ట్రైట్ క్వశ్చన్, సీరియస్గా మీరు స్పందించారు అంటున్నారు.
కొమ్మినేని శ్రీనివాసరావు గారి విషయంలో కూడా సీరియస్గా స్పందించరు. కొమ్మినేని శ్రీనివాసరావు గారిని ఏ విధంగా అయితే మహిళలు దుమ్మెత్తి పోచారు, ఏ విధంగా అయితే మహిళలు కట్టగట్టుకొని టీడీపీ సాక్షి ఆఫీస్ మీదకి వెళ్ళి ఇష్టానుసారంగా భౌతికంగా దాడులు చేసి సాక్షి ఆఫీస్ని తగలబెట్టారో, ఈరోజు ఇదే టీడీపీ నాయకుడు, టీడీపీ గూండా, టీడీపీ ఎదవ ఇంటికి ఎందుకు వెళ్ళరు మన మహిళలు? పోనీ మహిళా హోంమంత్రి గారు స్పందించి ఈ టీడీపీ ఎదవని ఇప్పుడన్నా అరెస్ట్ చేశారా? అరెస్ట్ చేయాల. ఇది నిన్న జరిగింది, ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. ఇది బాగా వైరల్ అయితేనే దీని గురించి పట్టించుకుంటారు, లేకపోతే పట్టించుకోరు. అయితే ఈ శిరీష అనే మహిళ ఒక ఇంటర్వ్యూ ఇస్తూ చెప్పింది, సార్ వాళ్ళు ఎవరికైనా సరే 1,00,000 రూపాయలు ఇస్తే 2 లక్షలు అడుగుతారంట. మరి అది ఏం వడ్డీయో ఏమో, మరి చక్కెర వడ్డీయా లేకపోతే త్రిబుల్ వడ్డీయా, ఏ లెక్కన ఇస్తున్నారు? కనీసం 100 రూపాయలకి 1000 రూపాయలు వేస్తున్నారా, 1000 రూపాయలకి 100 రూపాయలు వడ్డీ వేస్తున్నారా? ఏం మరీ ఆశ్చర్యంగా ఉంది. ఇంకో విషయం చూస్తే వీళ్ళు తీసుకుంది పాపం 80,000. వాళ్ళ భర్త ఇప్పుడు ఎక్కడున్నా కూడా తెలియదు. అందుకని సరే ఈ వీడియోను చూసానా ఆ ఎదవ వస్తాడో ఏమో చూద్దాం. ఏదేమన్నా సరే కూటమి ప్రభుత్వం వచ్చినాక ఇంత పెద్ద అరాచకాలు అనేది ఎప్పుడు జరగల. ఇలాంటి సంఘటనలు కూటమి ప్రభుత్వంలోనే జరుగుతున్నాయి. కూటమి ప్రభుత్వం కేవలం నామకే వాసిగా స్పందిస్తే కుదరదు. ఇలాంటి ఎదవల మీద చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. చట్టపరంగా మన కళ్ళకు కట్టినట్టుగా ఈరోజు లైవ్ మనం అందరూ చూసాం. వాటికి ఇంక ఏ శిక్ష చేసినా తక్కువే. ఎందుకంటే రేపటి రోజున ఈ శిరీష మహిళ గారి పరిస్థితి బాగాలేక ఈరోజు ఈ చెట్టుకి బలైపోయింది. రేపటి రోజున ఇదే టీడీపీ నాయకుడు, ఇదే టీడీపీ గూండా, ఇదే టీడీపీ ఎదవ, వీడి కర్మగాలి వీడు వేరే వాళ్ళ దగ్గర అప్పుగా తీసుకుంటే ఈ టీడీపీ నాయకుడి గాడి భార్యని చెట్టు కట్టేసి కొడితే, చెట్టు కట్టేసి కొట్టి ఆ మహిళ మీద ఊమురిసి చెప్పులు ఆ మెల్ల వేసి ఆ ఊరు మొత్తం ఊరేగింపు చేస్తే ఈ టీడీపీ నాయకుడి గాడు ఏ విధంగా స్పందిస్తాడు? ఆ రోజు వీడికి ఎంత బాధగా ఉంటుంది. ఈ టీడీపీ నాయకుడి గారి భార్యని ఊరు మొత్తం తిప్పితే వీడు కూడా ఇలాగే మౌనంగా ఉంటాడా? ఒకసారి ఆలోచించండి. వీడు కూడా ఇలాగే చూస్తూ మౌనంగా ఉంటాడా? వీడికి కనీసం కత్తి పట్టాలి, మా భార్యని ఎవరైతే ఇలా చేసారో నరికేయాలా అన్న ఫీలింగ్ వాడికి రాదా? వచ్చిద్దా రాదా? వీడు వేరే వాళ్ళని అయితే చేయొచ్చు, వీడి భార్యనో వీడి అమ్మనో వీడి అక్కనో వీడి చెల్లినో వీడన్నా చేస్తే మటుకి వీడు చూస్తూ ఊరుకోడు. అదే మన రాష్ట్రంలో ఉన్న పరిస్థితి. నేను ఒక్కసారి కూడా చాలాసార్లు చెప్పా, మహిళా హోంమంత్రి గారు ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి, చాలా జరుగుతున్నాయి. అసలు ఎందుకు ఎంతమంది రేపులు జరగట్లేదు, మౌనంగా ఉన్నారు. పోనీ ఒకటికన్నా ఉరిశిక్ష చేశారా? ఒక్క ఎదవనన్న బహిరంగ విజయవాడ నడిబొడ్డున ఎన్కౌంటర్ చేశారా? ఏ ఒక్కరిని కూడా ఎన్కౌంటర్ చేయాలి. ఏ ఒక్కడు కూడా పోతున్నారు, జైల్లో 4-5 నెలలు ఉంటున్నారు, బయటకు వస్తున్నారు.
ఒట్టి పుణ్యానికి కొమ్మినేని శ్రీనివాసరావుని అరెస్ట్ చేసుకొచ్చి వారం రోజులు జైల్లో పెట్టారు. మరి ఈరోజు టీడీపీ నాయకుడిని ఎన్ని రోజులు జైల్లో పెడతారు? వాడి మీద ఏ విధంగా చర్యలు తీసుకుంటారు? ఒకసారి చెప్పండి. ఈరోజు సాయంత్రం కల్లా ఈ టీడీపీ నాయకుడిని అరెస్ట్ చేసి, ఇదిగో మేము పలానా సెక్షన్ల కింద ఈ టీడీపీ గూండాన్ని అరెస్ట్ చేసాం, వీడికి ఇన్ని రోజులు ఈ కఠినంగా చర్యలు ఉంటాయి, ఇన్ని రోజులు జైలు శిక్ష ఉంటుంది అని చెప్పి ఏమైనా స్టేట్మెంట్ ఇవ్వగలరా? ఇస్తారా? ఇస్తారా? ఈరోజు సాయంత్రం కల్లా ఈ యదవని అరెస్ట్ చేయగలరా? నేను ఒకటే అడుగుతున్నా. అయ్యా నారా చంద్రబాబు గారు ఒక్కసారి స్టేట్మెంట్ ఇచ్చారు కదా, ఆ స్టేట్మెంట్ ఇచ్చిన వెంటనే కుప్పం నియోజకవర్గంలో ఉన్న పోలీస్ అధికారుల్ని ఆ టీడీపీ గూండా ఇంటికి వెళ్ళి ఆ టీడీపీ యదవని అరెస్ట్ చేసి చట్టపరంగా చర్యలు తీసుకోమని చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు ఇలాంటి టీడీపీ గూండల్ని మనం వదిలేస్తే ఇలాంటి గూండలు ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఒక్కొక్కడు పెరిగిపోతారు. పెరిగిపోయినప్పుడు మన రాష్ట్రంలో మన మహిళలకి రక్షణ కల్పించలేము. ఒక్కసారి ఆలోచించండి. సో పోలీస్ అధికారులరా ఇమీడియట్గా స్పందించి ఈ టీడీపీ గూండాని అరెస్ట్ చేసి చట్టపరంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రతి ఒక్క పోలీస్ అధికారిని మనస్ఫూర్తిగా కోరుకున్నా. ముఖ్యంగా మన రాష్ట్ర డీజీపీ గారు స్పందించి కుప్పం నియోజకవర్గంలో జరిగిన అరాచకాన్ని ఏ విధంగా అయితే మహిళలకు అన్యాయం జరిగిందో అదేవిధంగా అంతకు రెట్టింపు డబ్బులు టీడీపీ నాయకుడికి శిక్ష పడాల. అప్పుడే మేమందరం సంతోషంగా ఫీల్ అవుతాం, ఆ మహిళ కూడా సంతోషంగా ఫీల్ అయ్యిద్ది. సో గైస్, నేనేమన్నా తప్పుగా మాట్లాడుంటే, కూటమి నేతలు ఎవరన్నా తప్పుగా నేను ఏమన్నా మాట్లాడుంటే క్షమించండి. Thank you.